2 తిమోతి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం.
మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
ఉంచబడి ఉన్నది. పౌలా, జీవితం అంతా దేవుడు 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 అంటున్నావు కదా, ఏంది నువ్వు దేవుని కొరకు పడటం వల్ల, కష్టపడటం వల్ల ఉపయోగం ఏంటి అంటే, పౌలు ఒక్క ముక్కలో స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నాడు, మంచి పోరాటము పోరాడి తిని. అంత పోరాటం దేనికోసమో తెలుసా? విశ్వాసం కాపాడుకోవటం కోసం. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని, ఇక మీదట నాకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. అంటే విశ్వాసాన్ని కాపాడుకోకుండా విశ్వాసాన్ని విడిచిపెడితే కిరీటం ఉండదా? ఖచ్చితంగా ఉండదనే చెప్తున్నాడు పౌలు. విశ్వాసము విడిచి పెట్టకుండా ఉన్నాను, కాపాడుకున్నాను, విశ్వాసము కాపాడుకుంటుని అని పౌలు అన్నాడు అని అంటే ఆ విశ్వాసానికి దెబ్బలు పడి ఉంటాయిగా. విశ్వాసం నుంచి తొట్టిపోయే, ఆ విశ్వాసంలో నుంచి పక్కకు వైదొలిగేటువంటి పరిస్థితులు పౌలు జీవితంలో ఏర్పడి ఉంటాయా? ఖచ్చితంగా ఏర్పడి ఉంటాయి. కొన్నిసార్లు అనుకున్నవి జరగకపోయి ఉండొచ్చు, అనుకోనివి జరిగి ఉండొచ్చు. ఎలాంటి పరిస్థితులు ఏర్పడ్డా పౌలు మాత్రం తన ఏ దేవుని ఎందైతే విశ్వాసం ఉంచాడో ఆ దేవుని యందు ఉన్నటువంటి విశ్వాసాన్ని భద్రంగా కాపాడుకున్నాడు, విడిచిపెట్టలా, గట్టిగా పట్టుకున్నాడు. ఇది ఇప్పుడు మీకెందుకు చెప్తున్నానంటే, సాధారణంగా చర్చికి వచ్చేటప్పుడు కొంతమంది కొన్ని రకాల ఆశలు కలిగి, ఆశయాలు కలిగి వస్తారు ఇక్కడికి. కొంతమంది రోగాలు పోతాయి, ప్రభువుని దగ్గరికి వెళ్తే ఆయన బాగు చేస్తారంటని వచ్చేవాళ్ళు ఉంటారు. వివాహాలు జరగట్లేదు అబ్బాయికి, ఎన్ని చోట్ల తిరిగినా పెళ్లి కాలేదు, కనీసం ప్రభువు దగ్గరికి వెళ్తే ప్రభు అన్న వివాహం చేస్తాడేమో అని వచ్చేవాళ్ళు ఉంటారు. మా ఆయన అసలు మారట్లేదు, ఎక్కడెక్కడో తిరిగాను, ఎన్నెన్నో చేశాను, బాగా తాగుబోతాడు, పసలు దాపిచ్చాను, అంతరాలు అయించాను, ఏ ఏ చేశాను, ఎక్కడ మారలేదు, కనీసం దేవుని దగ్గర కన్నా వెళ్తే మారతాడేమో అని ఇలా ఆశ కలిగి ఏదో ఒకటి ఆశించి దేవుని దగ్గరకు వచ్చేవాళ్ళు ఉన్నారు. ఆశించటాన్నే దేవుడు చేస్తాడు అని నమ్మి రావడాన్నే విశ్వాసం అంటారు. అయితే కొన్నిసార్లు నువ్వు అనుకున్నది, ఆశించింది ఉన్నది ఉన్నట్లుగా జరగవచ్చు. కొన్నిసార్లు నువ్వు అనుకున్నది ఒకటి, కానీ నీ జీవితంలో జరిగేది మరొకటి కూడా అయి ఉండొచ్చు. అంటే విశ్వాసంకి పరీక్ష. అర్థమైందా? నువ్వు అనుకున్నది జరగదు, పూర్తి ఆపోజిట్ జరుగుతూ ఉంటుంది. అయినా కూడా గుర్తుపట్టాలా ఏంటిది అని అంటే, ఒక భక్తుడు ఒక మాట అన్నాడు, నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు నువ్వు అనుకున్నవి అన్నీ అనుకున్నట్టు కనుక జరిగితే నువ్వు దేవుణ్ణి నమ్మావు కాబట్టే నీకు అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరిగినాయి. కానీ నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు, మొర్ర పెడతా ఉన్నావు, కానీ నువ్వు అనుకోనివి అనుకున్నవి ఏవీ జరగట్లా, అనుకోనివే జరుగుతున్నాయి. దాని అర్థం ఏంటిదనంటే దేవుడు నిన్ను నమ్మాడు అని అన్నాడు.
హల్లెలూయా. మళ్ళా చెప్పమంటావా? నువ్వు అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరిగితే నువ్వు దేవుణ్ణి నమ్మావు. నువ్వు అనుకున్నవి ఏవీ జరగట్లా, అయినా కూడా నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నావు అని అంటే దేవుడు నిన్ను నమ్మాడు, నిన్ను నమ్మాడు, నమ్మి అలా ఉంచాడు హోల్డ్లో. కానీ గుర్తుపెట్టుకో, ఒక్కరోజు ఖచ్చితంగా ఆ బహుమానం ఇస్తాడు. కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పిల్లలు లేరన్నా, ఎన్ని సంవత్సరాలన్నా, ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నామన్నా దేవుడు ఇవ్వలేదు అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అర్థమైందా? నేను ఒక మాట చెప్పనా? పిల్లలు దేవుడు ఇవ్వగలడు, ఎందుకంటే ఆయన సర్వశక్తి కలిగిన వాడు. నీ శరీర పరిస్థితులన్నింటినీ శాసించగలడు, ఆయన ఇవ్వగలడు. ఏమో కొన్నిసార్లు నీ నుంచి ఇంకేదైనా దేవుడు ఆశిస్తా ఉన్నాడు. నీ ద్వారా కొంతమంది అనాథ పిల్లల్ని పెంచాలనుకుంటున్నాడేమో. అర్థమైందా? అమ్మా నాన్న చూసినట్టు వేరే వాళ్ళని చూడరు కదా. ఒకవేళ నీకు ఇవ్వలేదు అని అంటే అనాథ పిల్లలకి నువ్వే తల్లివి తండ్రివి కావాలని ఒకవేళ దేవుడు ఉద్దేశించాడేమో. నీ గర్భమున జరగలేని పనిని వేరే గర్భంలో పండినటువంటి ఆ బిడ్డలను నీ చేతికి నీ ఒడికి చేర్చడం ద్వారా ఆ ప్రేమ, ఆ మమత ఆ అనాథ పిల్లలకి దక్కాలని దేవుడు ఒకవేళ ఉద్దేశించాడేమో. ఎవరు చెప్పగలరు? ఒకవేళ ఇచ్చినా ఆ పిల్లలు ఏమన్నా మనతో పాటు శాశ్వతంగా ఏమైనా ఉంటున్నారా? ఉంటున్నారా? సరే, దేవుడు నీకు ఇచ్చాడు, ఇచ్చిన ఆ శాశ్వతంగానే ఉంటున్నారంటే చెప్పలేము. పోయిన వారంలోనే కదా తెలంగాణలో ఒక రోడ్ యాక్సిడెంట్ జరిగింది. ఆర్టీసీ బస్సుని ఒక టిప్పర్ కొట్టేసింది కదా, అవునా? అందులో 0% అన్నా అందులో ప్రయాణం చేస్తున్న ప్రయాణికులది ఏమన్నా తప్పుందా? 0% అన్నా లేదు. అందరూ ప్రయాణం చేసినట్లే వాళ్ళు కూడా ప్రయాణం చేస్తున్నారు. కానీ ఒక కుటుంబంలో ముగ్గురు ఆడపిల్లలు, నలుగురు కూతుళ్ళు, పెద్దమ్మాయికి పెళ్ళయింది, ఇంకా ముగ్గురు ఉన్నారు, ముగ్గురు చనిపోయారు. ఉన్నారు, నలుగురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు అనుకుందాం, ముగ్గురు. ఆ ముగ్గురు పిల్లలు ఇప్పుడు ఉన్నారా? లేరు. ఒకవేళ దేవుడు ఇచ్చిన వాళ్ళు మనకేం శాశ్వతంగా ఉండరు. వాళ్ళు మనము అందరం కలిసి వెళ్ళాల్సింది దేవుని దగ్గరికే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా? ఈ విశ్వాసం వీళ్ళు కలిగి ఉన్నారా విడిచిపెడతారా అనేదానికి కొన్నిసార్లు దేవుడు పరీక్షలుగా అనుమతిస్తారు కొన్ని కొన్ని సమస్యల్ని, కొన్ని కొన్ని ప్రతికూలతల్ని, ఆఖరికి మరణాలను కూడా. అలాంటి పరిస్థితుల్లో సైతం నువ్వు కాపాడుకోవాలి.